అందరికీ షలోం. తోరాను గ్రీకులోకి అనువదింపబడిన రోజు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 246 BCE తోరాను గ్రీకులోకి అనువదించడానికి రెండవ ప్రయత్నంలో 61 సంవత్సరాల క్రితం విఫలమైన ప్రయత్నం తర్వాత గ్రీకు ఈజిప్టు చక్రవర్తి టోలోమి 72 మంది తోరా పండితులను సేకరించి వారిని 72 ప్రత్యేక గదులలో వేరు చేసి ప్రతి ఒక్కరూ అనువాదాన్ని తయారు చేయాలని ఆదేశించాడు. 246 BCEలో తోరాను గ్రీకులోకి రాయాలని చెప్పి గ్రీకు చక్రవర్తి అయిన టోలోమి 72 మంది రబ్బీల్ని సేకరించి వారిని 72 వేర్వేరు గదుల్లో పెట్టడం అనేది జరిగింది. టెవెట్ 8వ తేదీన వారు 72 సంబంధిత అనువాదాలను రూపొందించారు. 246వ సంవత్సరం టెవెట్ అనే 9వ నెలలో 8వ తారీఖున 72 మంది రబ్బీలను ఆయన తోరాను గ్రీకులోకి రాయమని ఆదేశించడం జరిగింది. సెప్టోజెంట్ అంటే ఇస్రాయేలీలు ఈ యొక్క తోరాను గ్రీకులోకి రాయడాన్ని మోషే కాలంలో అహరోను చేసిన బంగారు దూడతో పోల్చడం అనేది జరిగింది. కాబట్టి ఈ నెల 10వ తారీఖున ఉపవాసం ఉండటం కూడా జరుగుతుంది. వీటిలో 13 ప్రదేశాలలో ఒకేలాంటి మార్పులు ఉన్నాయి. ఇక్కడ ప్రతి ఒక్కరూ అక్షరాల అనువాదం తోరా యొక్క నిజమైన అర్థాన్ని భ్రష్టు పట్టించిందని భావించారు. ఈ గ్రీకు అనువాదం టెవెట్ నెల 8వ తారీఖున జరిగింది. ఎందుకంటే ఈ అనువాదం యొక్క హానికరమైన ప్రభావం గురించి భయాన్ని వారు వ్యక్తం చేయడం అనేది జరిగింది. 246 BCE 9వ నెల 8వ తారీఖున తోరాను గ్రీకులోకి అనువదించడం జరిగింది. ఇలాంటి యూదు చరిత్ర గురించి మీరు ఇంకా తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ షలోం.